నెల్లూరు జిల్లా కొడవలూరు మండల కేంద్రంలో మాజీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు తువ్వర ప్రవీణ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మంచి చేస్తున్నందుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెన్నుపోటు దినం నిర్వహిస్తుంది అని అన్నారు. ప్రజలకు మంచి చేయడం వైసీపీ నాయకులకు ఇష్టం లేదని తెలియజేశారు. సీఎం చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టగానే తొలి సంతకం అవ్వాతాతల పెన్షన్ 3000 నుండి 4000 రూపాయలు చేసినందుక మీరు వెన్నుపోటు దినం నిర్వహించేది అని ప్రశ్నించారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కొడవలూరు మండలంలో 10 నెలలకే 3 కోట్ల రూపాయలు అభివృద్ధి చేసినందుక మీరు వెన్నుపోటు దినం నిర్వహించేది అని వైసీపీ నాయకులను హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రేపటి దినాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినమని ఒక పిలుపువ్వడం జరిగింది. మా కొడవలూరు మండలంలో కూడా నిన్న సాయంత్రం వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి వెన్నుపోటు దినాన్ని విజయవంతం చేయమని పిలుపునివ్వడం జరిగింది. వాళ్ళకి నేను ఒకటే సూటి ప్రశ్న ఇస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులకి, ఎందుకు ప్రజలకు మంచి చేసేది మీకు ఇష్టం లేదా అని అడుగుతున్న వైఎస్ఆర్సీపీ నాయకుల్ని. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం రేపు 12వ తేదీకి సంవత్సరం పూర్తి చేసుకుంటుంది. ఈ సంవత్సర కాలంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రవేశపెడుతూ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. దీన్ని బట్టి ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ వెన్నుపోటు దినాన్ని ఎందుకు ప్రకటించిందని నేను సూటిగా వాళ్ళని అడుగుతున్నా. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన వెంటనే తొలి సంతకం వితంతువులు వృద్ధా పెన్షన్ని 3000 రూపాయలు ఉన్నటువంటిని 4000 చేసినందుక వెన్నుపోటు దినాన్ని నిర్వహిస్తున్నారని అడుగుతున్నా. సూటిగా అడుగుతున్నా. 1000 రూపాయలు దాన్ని 2000 చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా సంవత్సర కాలం పాటు 5 సంవత్సరాల్లో 1000 రూపాయలు 250 250 పెంచుకుంటూ 5 సంవత్సరాల్లో 1000 రూపాయలు చేసిన చరిత్ర మీది. ఈరోజు తొలి సంతకం చేసిన ఘనత దాన్ని 3000ని 4000 రూపాయలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. దీనికా మీరు వెన్నుపోటు దినాన్ని నిర్వహిస్తున్నారు. ఇది ప్రజలకు మీకు ఇష్టం లేదా అని అడుగుతున్నా. కోవూరు నియోజకవర్గంలో శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈరోజు కొడవలూరు మండలంలో అభివృద్ధి కార్యక్రమాల కొరకు కేవలం 10 నెలల్లోనే 3 కోట్ల రూపాయలు నిధులు తీసుకువచ్చి ఈరోజు అది ఎన్ఆర్జీఎస్ కాదే, ఎమ్మెల్యే ఫండ్స్ కాదే, ఈరోజు తీసుకొచ్చి ప్రతి గ్రామంలో పల్లెల్లో ఈరోజు సిమెంట్ రోడ్లు వేస్తూ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ వేపిస్తూ ఈరోజు ఎక్కడైతే మంచినీటి సౌకర్యం లేదో అక్కడ బోర్లు ఏర్పాటు చేస్తూ దీనికా ప్రజల్ని మీరు వంచిస్తుంది. అదేవిధంగా ఎవరైతే నిన్న చూశారు, 1వ తేదీ ఆదివారం వచ్చింది. ఎవరికైతే వితంతువులు వృద్ధా పెన్షన్ ఇవ్వాలి వికలాంగులకి శనివారమే 31వ తేదీ రోజునే ఉదయాన్నే సచివాలయ సిబ్బందిని ప్రతి గడపకి పంపించి ఈరోజు పెన్షన్ పంపిణీ చేస్తున్నందుక మీరు వెన్నుపోటు దినాన్ని నిర్వహిస్తున్నారని నేను సూటిగా వైఎస్ఆర్సీపీ నాయకులను అడుగుతున్నా. అదేవిధంగా ఈ నెల 12వ తేదీ నాటికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి చేసుకుంటుంది. ఈ 12వ తేదీన, ఈ నెల 12వ తేదీన ఎవరైతే తల్లికి వందనం అనే పథకం కుటుంబంలో ఎంతమంది బిడ్డలు అయితే చదువుకుంటున్నారో వారందరికీ కూడా 15,000 రూపాయలు వేసే ఆ యొక్క ప్రాసెస్ మొదలైందని నేను వైఎస్ఆర్సీపీ నాయకులు తెలియజేస్తున్నా. ఇందుక మీరు వెన్నుపోటు దినాన్ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మీ కాలంలో 5 సంవత్సరాల్లో 15,000 ఉంటే దాన్ని 13,000గా మార్చిన ఘనత మీది. 15,000 రూపాయలు ఇస్తాన్న మీరు, ప్రతి ఇంట్లో ప్రతి బిడ్డకి ఇస్తాన్న మీరు, కుటుంబంలో అధికారం వచ్చిన తర్వాత ఒక్క బిడ్డకే ఇచ్చి అది కూడా 2,000 రూపాయలు కట్ చేసుకుని 13,000 అకౌంట్లో పడిన చరిత్ర మీది. ఇందుక మీరు వెన్నుపోటు దినాన్ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ నెల అన్నదాత సుఖీభవ పథకం కింద నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవలే మన మహానాడులో కూడా ప్రకటించారు. అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వం 6,000, రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు, ఈ రెండు కలిసి 20,000 రూపాయలు, 3 దఫాల్లో మీ అకౌంట్లో మొత్తం 20,000 రూపాయలు. రైతుల అకౌంట్లో ఎకరా ఉంటే అరెకరా ఉన్న ప్రతి రైతు అకౌంట్కి కూడా ఈరోజు 20,000 రూపాయలు ఇస్తానని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. ఇందుక మీరు వెన్నుపోటు దినాన్ని నిర్వహించేది. ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు అందించేందుకు మీకు ఇష్టం లేదని అడుగుతున్నా. అటు రాష్ట్ర ప్రభుత్వం లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ 5 సంవత్సరాల్లో పరిపాలన గాడి తప్పి లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న తెలివితేటలతో శాసనసభ్యుల్ని మంత్రులను సమన్వయం చేసుకుని గ్రామాల్లో అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నందుకు ఇందుకు వెన్నుపోటు దినాన్ని నిర్వహిస్తున్నారని అడుగుతున్నా. ప్రజలకి మీరు ఏ సందేశం ఇవ్వాలని అనుకుంటున్నారని తెలియజేస్తున్నా. ఏదేదో మాట్లాడుతా ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో ప్రతి గ్రామంలో రోడ్లు గుంతలమయంగా ఉంటే ప్రతి ఒక్కరు కూడా చూస్తూనే ఉన్నారు. ఇదే కొడవలూరు రోడ్డు గుంతలమయంగా ఉండింది, ఇదే తపతోపు రోడ్డు తిరుగుతున్నారు. ఏ రోజు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. నాథరాజుపల్లిలో హైవే నుంచి బుచ్చి రోడ్డు దాకా దెబ్బతినిపోంటే రోడ్డు కనీసం మీ ప్రభుత్వంలో ఆడ దాకా తారు రోడ్డు వేసిన పరిస్థితి లేదు. ఈరోజు ఆ రోడ్డుని ఈరోజు గుంతలమయం లేకుండా ఆర్ఎంబీ శాఖ ఎక్కడికక్కడ గుంటల్ని పూడుస్తున్నది మీకు కనపడలేదా అని అడుగుతున్నా. అదేవిధంగా రాష్ట్రంలో శాంతి భద్రతల్లో మీ ప్రభుత్వంలో దెబ్బతినిపోతే ఈరోజు ఆ యొక్క శాంతి భద్రతలను కాపాడుతున్నందుక మీరు వెన్నుపోటు నిర్వహిస్తున్నారని అడుగుతున్నా. అదేవిధంగా రాష్ట్ర అమరావతిని కట్టుబట్టలతో బయటకు వచ్చిన రాష్ట్రాన్ని 2014లో నారా చంద్రబాబు నాయుడు గారు సవ్యేంద్ర నిర్మాణం కోసం అడుగులు వేస్తే ఆ రాష్ట్రాన్ని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధానిని వదిలేసిన చరిత్ర మీది. ఈరోజు ఆ రాష్ట్రాన్ని, రాజధాని అమరావతిని సస్యశ్యామలంగా చేస్తూ అసెంబ్లీ కానీ అదేవిధంగా అనేక భవనాలు కానీ ఉద్యోగ పరిశ్రమలు తీసుకుని వస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తుంటే దానికా వెన్నుపోటు దినాన్ని నిర్వహిస్తున్నారని అడుగుతున్నా. ఈరోజు సంక్షేమ పథకాలు ఒకవైపు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు రాష్ట్రంలో సమానంగా తీసుకుపోతుంటే ఇందుకో మీరు వెన్నుపోటు దినాన్ని నిర్వహిస్తున్నారని అడుగుతున్నా. ప్రజలు కూడా ఎవరు కూడా మీ మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ప్రజలు మీకు తగిన బుద్ధి 2024లో చెప్పారు. అయినా మీకు బుద్ధి రాకుండా ఇంకా మీరు ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారని తెలియజేస్తున్నా. అది కూడా అనేక మంది కోవూరు నియోజకవర్గంలో చాలా మంది శాసనసభ్యులు పనిచేశారు. ఏ రోజు కూడా షుగర్ ఫ్యాక్టరీ గురించి ప్రతి ఎన్నికల్లో హామీ ఇస్తూ వస్తున్నారు. కానీ ఈ నియోజకవర్గంలో కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు మొట్టమొదటిగా మహిళగా ఎన్నికైన తర్వాత కోవూరు నియోజకవర్గంలో sugar factory Vemireddy brand, Vemireddy Prabhakar Reddy, Vemireddy Prashanth Reddy గారి మేడం ఇద్దరు కలిసి వారికున్న పలుకుబడితో నారా చంద్రబాబు నాయుడు దగ్గర కోవూరు షుగర్ ఫ్యాక్టరీకి కార్మికులకు ఉన్న బకాయిలు 28 కోట్లు మంజూరు చేసినందుకు వెన్నుపోటు దినాన్ని నిర్వహిస్తున్నారు. దేనికి వెన్నుపోటు దినాన్ని నిర్వహిస్తున్నారు? ఎందుకు ప్రజలను మభ్యపెట్టాలని మీరు చూస్తున్నారని నేను అడుగుతున్నా. గత 5 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా మీరు చదువుకున్న విద్యార్థులకు కానీ ఉద్యోగరీత్యా ఎవరికి కూడా మీరు కనీసం ఒక మెగా డిఎస్సి మీ 5 సంవత్సరాల్లో ఒక మెగా డిఎస్సి కూడా నిర్వహించలేని పరిస్థితి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తొలి సంతకం కూడా మెగా డిఎస్సి మీద చేసి ఈరోజు మెగా డిఎస్సి ఈ నెల 6వ తేదీ నుంచి 30వ తేదీ వరకు పరీక్షలు జరుగుతున్నాయి. ఇవన్నీ మీకు కనపడడం లేదా ప్రకటిస్తున్నారని వైఎస్ఆర్సీపీ నేతలకి నేను సూటి ప్రశ్న చేస్తున్నా. వీటన్నిటికీ మీరు సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంది. ప్రజలకి పట్టెడు అన్నం పెట్టే 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ మూసేసిన ఘనత ఈ రాష్ట్ర ఇంతకు ముందు గత 5 సంవత్సరాలు పనిచేసిన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ప్రతి కార్మికుడికి, టౌన్లో పనిచేసే ప్రతి బిడ్డకి కూడా, మున్సిపాలిటీలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా 5 రూపాయలు ఇస్తే ఈరోజు అల్పాహారం, 5 రూపాయలు ఇస్తే భోజనం ఈరోజు పట్టిన అన్నం తింటున్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారికి ఘనత, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు ఘనత అని నేను తెలియజేస్తున్నా. ఇకనైనా ప్రజలు మీకు అనేక సార్లు మీకు బుద్ధి చెప్పారు. ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం, మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈరోజు కాజ్వే, ముదుర్తి కాజ్వే ఈరోజు పూర్తి చేస్తుంది, కనపడలేదా? అదేవిధంగా బుచ్చి నుంచి 40 కోట్లు ఊటుకూరు దాకా డబుల్ రోడ్డు శంకుస్థాపన చేసింది, కనపడటం లేదా? ఎన్ని నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు కాదా? ప్రతిరోజు ఈరోజు ఎన్ఆర్జీఎస్ కొడవలూరు మండలంలో ప్రతి గ్రామంలో 30 లక్షలు 40 లక్షలు పెట్టి సీసీ రోడ్లు, బోర్లు వేసి ప్రతి కుటుంబానికి తాగునీరు అందిస్తున్న ఘనత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కాదా? అదేవిధంగా వారి సొంత నిధులతో ఈరోజు వీల్ చైర్లో ప్రతి వికలాంగులకి తన ట్రై సైకిల్ పంపిణీ చేస్తున్న ఘనత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కాదా? ఎందుకు మీరు వెన్నుపోటు దినాన్ని నిర్వహిస్తున్నారని అడుగుతున్నా. కోవూరు నియోజకవర్గ ప్రజలు చాలా చైతన్యవంతులు, ఇప్పటికైనా తెలుసుకోండి. రాబోయే ఎలక్షన్లో పంచాయతీ ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో, జడ్పీటీసీ ఎన్నికల్లో వాళ్ళకి ఇంకా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సమానంగా ప్రతి ఒక్కరికి చేరువేస్తున్నారు కాబట్టి ఈ రోజు తండోపతండాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నాయకులు మా పార్టీలోకి వస్తున్నారు. వాళ్ళు దానికి ఆకర్షితులై ఈరోజు ప్రతి గ్రామంలో వైఎస్ఆర్సీపీ కొడవలూరు మండలంలో వైఎస్ఆర్సీపీ నాయకులు లేని పరిస్థితి. ఒక్కసారి నిన్న ప్రెస్ మీట్ చూసుకుంటే అవతల వాళ్ళది వెనక జనాభా లేని పరిస్థితి. ఒక్కసారిగా అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చేస్తున్నారు. ఇకనైనా మీరు ఇట్లాంటి వెన్నుపోటు దినాలు ఎన్ని మానుకోండి. ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు త్వరలో SC corporation, BC corporation, minority corporation నుంచి కూడా లోన్లు రిలీజ్ కాబోతున్నాయి. ఇవన్నీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కాదా అని వైఎస్ఆర్సీపీ నాయకులను సూటి ప్రశ్నిస్తున్నా. ఇకనైనా తెలుసుకోండి. ఈ నెల 12వ తేదీ అన్నదాత సుఖీభవ, తల్లి వందనం పథకం రెండు కూడా ప్రజలకి చేరవస్తాయి. ఖచ్చితంగా మీరు ఎన్ని అనుకున్నా, ఎన్ని కాదనుకున్నా ప్రజలకి మేమందరం కూడా ఇచ్చి తీరుతాం. ఎందుకంటే వ్యతిరేకత స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. మేము ప్రజల్లో మన్ననలు పొందే అవకాశం మాకుంది. ఈరోజు గ్రామాల్లో ఎన్ఆర్జీఎస్ కింద పథకం కింద నిధులు తీసుకుని సిమెంట్ రోడ్లు వేస్తే అవి కనపడడం లేదని అడుగుతున్నా. ఏ రోజైనా మీ ప్రభుత్వంలో సర్పంచులకి సెంట్రల్ బ్యాంకు కేంద్ర ప్రభుత్వం వదిలే నిధుల్ని ఏ రోజైనా సర్పంచులకి ఇచ్చారా అని అడుగుతున్నా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు నేరుగా చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వం వదిలిన డబ్బులు ఈరోజు సర్పంచ్ అకౌంట్లో పడుతూ ఆ సర్పంచ్ అకౌంట్లు వంటిని ఈరోజు గ్రామాల్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఇవన్నీ మీకు కనపడడం లేదా అని అడుగుతున్నా. ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల్ని మీరు చూసి ఇకనైనా ఇలాంటి వెన్నుపోటు దినాలు మానుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి తెలియజేస్తాను.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.